శ్రీ విలంబి నామ సంవత్సరంలోనే చివరి అమావాస్య రోజున ఏం చేస్తే మనకు అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయో చూద్దాం. శ్రీ విలంబి నామ సంవత్సరంలోని చివరి అమావాస్య తిథి కలిగినటువంటి రోజు ఈ ఏప్రిల్ ఐదవ తేదీ రోజు, అందులోనూ శుక్రవారం రోజున రాబోతుంది. శుక్రవారం రోజు వస్తున్నటువంటి అమావాస్య తిథి లోపల ఇప్పుడు చెప్పినటువంటి ఈ చిన్న పని కానీ చేసినట్లయితే మనకు ధనానికి ఎలాంటి లోటు ఉండదు. అలాగే మన సమస్యలన్నింటి నుంచి కూడా పరిష్కారాన్ని పొందుతాము. ముఖ్యంగా ఉగాది పర్వదినానికి ముందు రోజు వస్తున్నటువంటి ఈ అమావాస్య రోజున ఇప్పుడు చెప్పబోయే ఈ ఒక్కదానిని చేయడం చాలా ముఖ్యం. ఏప్రిల్ ఐదవ తేదీ రోజున అమావాస్య తిథి ముగింపు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాలకు, ఆ తర్వాత పాడ్యమి తిథి ప్రారంభమవుతుంది. ఈ అమావాస్య రోజున ముఖ్యంగా విద్యార్థులు, ఇంకా పరిశోధకులు, అలాగే గొప్ప శాస్త్రవేత్తలు ఇలా ఎవరైనా సరే నాలుగు వత్తులతో దీపారాధన చేస్తే వారికి అన్ని విషయాలలో కూడా అనుకూలత ఉంటుంది, గొప్ప జ్ఞానం పెరుగుతుంది. ముఖ్యంగా నాలుగు వత్తులతో దీపారాధన చేస్తే, ఆదిత్య హృదయాన్ని పారాయణ చేస్తే వారికి ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. అయితే ఈ రోజున ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో ఈ దీపాన్ని వెలిగించాలి. నాలుగు వత్తులతో సరస్వతి అమ్మవారి ముందు దీపాన్ని వెలిగించి అక్షరాభ్యాసం చేస్తే వారు మేధావులు అవుతారు. అలాగే విద్యార్థులు ఎవరైనా సరే ఈ రోజున ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో నాలుగు వత్తులతో సరస్వతి అమ్మవారి ముందు దీపాన్ని వెలిగించినట్లయితే అఖండమైనటువంటి గొప్ప జ్ఞానాన్ని పొందుతారు, ఉత్తమ ఆరోగ్యాన్ని పొందుతారు. అలాగే సిరి సంపదలు కలుగుతాయి. అలాగే స్త్రీలు తులసి మాతకు నాలుగు వత్తులతో దీపారాధన చేసి పూజించినట్లయితే సౌభాగ్యం కలుగుతుంది. ఇంకా నాలుగు వత్తుల దీపారాధన చేసి ఆదిత్య హృదయాన్ని పారాయణ చేస్తే ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. నాలుగు వత్తుల దీపారాధన బ్రహ్మస్వరూపంగా చెప్తారు. అలాగే నాలుగు వత్తుల దీపారాధన విద్యార్థులు కనుక బుధవారం రోజున చేసినట్లయితే వారికి బుధగ్రహ ప్రాప్తి కలుగుతుంది. గ్రహస్థితి ప్రకారం ఉన్నటువంటి ప్రతికూల శక్తులు తగ్గుతాయి. అలాగే చదువులో రాణించగలుగుతారు. అఖండమైనటువంటి మంచి గొప్ప పరిజ్ఞానాన్ని పొందుతారు. చదువుపై ఎక్కువ శ్రద్ధ చూపించుతారు. అలాగే విద్యార్థులు కనుక ఈ విధంగా నాలుగు వత్తుల దీపారాధన అమావాస్యతో కూడిన బుధవారం రోజున ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో వెలిగించినట్లయితే వారు హాజరయ్యే పరీక్షల్లో మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించుతారు. వారికి చదువు పట్ల ఎక్కువ శ్రద్ధ పెరుగుతుంది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.